ఆడవారి నోటిలో రహస్యం దాగదు అని అంటారు. ఎందుకో మీకు తెలుసా? మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. భూమంతా రక్తంతో తడిసి ముద్దయి ఉంది. విజయం పాండవులదే అయినా వారి మనసుల్లో మాత్రం ఒక అంతుచిక్కని బాధ. ఆ సమయంలో కుంతీదేవి తన కళ్ళల్లో కన్నీటి మడుగుతో ధర్మరాజు ఎదుటకు నడిచి వచ్చింది. పుత్ర, నాకు ఒక కోరిక ఉంది. నీ అన్నయ్య కర్ణుడు మరణించాడు. అతని దహన కార్యాలు మీరు చేయాలి అని అంటుంది. ఆ మాట విన్న పాండవులు ఆశ్చర్యపోతారు. అప్పుడు ధర్మరాజు అంటాడు, అమ్మా, ఆ కర్ణుడు మా శత్రువు కదా, దుర్యోధన పక్షాన యుద్ధం చేసినవాడు కాదా? అప్పుడు అర్జునుడు అంటాడు, అవును అమ్మా, కర్ణుడు మన శత్రువే కదా అని అంటాడు అర్జునుడు. అర్జునా, నువ్వు శత్రువు అంటున్నావా? ఆ కర్ణుడు నా మొదటి సంతానం. నిన్ను మించినవాడు, వయసులో పెద్దవాడు నీ అన్నయ్య అని అంటుంది కుంతీదేవి. ఆ మాట వినగానే పాండవుల గుండెల్లో ఒక్కసారిగా తుఫాను మోత మోగింది. అప్పుడు భీముడు అంటాడు, అయ్యో, మా చేతుల్లో మా అన్నయ్య చనిపోయాడే అని అంటాడు. అప్పుడు ధర్మరాజు నిశ్శబ్దంగా కర్ణుడి శవం వద్దకు వెళ్ళి మోకాళ్ళపై కూర్చున్నాడు. అన్నయ్య, నిన్ను నా శత్రువు అనుకున్నాను. యుద్ధరంగంలో నీపై బాణం వదిలాను. కానీ నీవు నా అన్నవని తెలుసుకున్నాక నా చేతులు వణుకుతున్నాయి. మమ్మల్ని క్షమించు అన్నయ్య, నిన్ను తెలియక చంపుకున్నాము అని పాండవులందరూ బాధపడతారు. పుత్రులారా, ఈ రహస్యం దాచిపెట్టడం ఇది నా పెద్ద తప్పు అని అంటుంది కుంతీదేవి. సత్యం చెప్పి ఉండి ఉంటే ఈ దుస్థితి వచ్చి ఉండేది కాదు. అప్పుడు ధర్మరాజు అంటాడు, అమ్మా, నువ్వు సత్యం దాచడం వలన మా చేతుల మీద రక్తం పడ్డది. నువ్వు చేసిన ఈ రహస్యమే ఈ విధ్వంసానికి కారణం. అందుకే నేను నీకు ఒక శాపం ఇస్తున్నాను. ఇక నుంచి ఏ ఆడవారి నోటిలో అయినా సరే నిజం నిలబడదు అని అంటాడు. ఆ ధర్మరాజు ఇచ్చిన శాపం కారణంగా అందుకే ఆడవారి నోటిలో నిజం దాగదు అని అంటారు. ఆ రోజు నుంచే ఆ శాపం సత్యమైంది. కుంతీదేవి కన్నీళ్లు ఆకాశాన్ని తాకేంత వేదనగా మారాయి. అందుకే సత్యం దాచినవాడు గెలిచిన మనశ్శాంతిని కోల్పోతాడు. సత్యం చెప్పిన వాడే నిజమైన ధైర్యవంతుడు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా VENKAT LORD STORIES ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.